ఈ శారీ చూస్తే కొన్న వాళ్ళు అయితే ఆల్రెడీ అబ్బా ఇంత ప్రైస్ పెట్టి కొన్నామా అనే ఫీలింగ్ అయితే కంపల్సరీ వస్తుంది. కానీ వీళ్ళు ఇస్తున్న ప్రైస్కి అక్కడికి నిజంగానే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది అనమాట. అంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. టోటల్ శారీ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇది అన్ని అప్డేట్ అవుతూనే ఉంటారండి. కాంబినేషన్ అయితే మంచి కలర్ఫుల్ శారీ, మిస్ చేసుకోవద్దండి. శారీ చూడండి, ఇంకొక అదిరిపోయే కలెక్షన్ అనమాట. చూడొచ్చు కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. ఇటువంటి మంచి మంచి sarees అయితే ఉంటాయి. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మూడు వేల ఐదు వందల రూపాయలండి మీరైతే గెలుచుకునే అవకాశం అనమాట. ఇది ఎలా గెలుచుకోవచ్చు అనేసి నేనైతే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రెసెంట్ అయితే మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఉగాది శారీస్లో. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. Present అన్ని trending sarees అండి. కలర్ చూడండి ఎంత బాగుంది. sarees కూడా ఇదే విధంగా ఉంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. అలానే డిజైన్స్ కూడా అన్ని కొత్త డిజైన్లే ఉంటాయండి. ఈ మూడు వేల ఐదు వందలు ఎలా గెలుచుకోవచ్చు అంటే, ఎలానో sarees అయితే పర్చేస్ చేస్తుంటారు. ఉగాది శారీస్లో ఇటువంటి లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఈ శారీ మీరు పర్చేస్ చేసి, అంటే ఇదే కాదు ఏదన్నా అండి, వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఏది తీసుకున్నా కూడా ఒక శారీ అయితే మినిమం కొనాలండి. అలానే మీరు కొని, అలానే కనిపిస్తున్న ఉగాది శారీస్ ఛానల్ని ఇన్స్టాగ్రామ్ ఉంది, అది ఫాలో చేసి ఇద్దరికి మాత్రమే షేర్ చేసి అదంతా స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తుంది కదా నెంబరు, వాటికైతే వాట్సాప్ చేయండి. ఇంకా లక్కీ డ్రా అయితే రివీల్ చేస్తారనమాట. ఇది వచ్చేసి రెండు వేల రూపాయలు ఒకరైతే గెలుచుకోవచ్చు అండి. అలానే పది వందల రూపాయలు ఇంకొకరు గెలుచుకోవచ్చు. లేట్ చేయకుండా మీరైతే ఛానల్ని ఫాలో చేసి ఇద్దరికి షేర్ చేసి అలానే శారీ కూడా పర్చేజ్ చేయండి. ఇది వచ్చేసి మీకు జస్ట్ అండి రీజనబుల్ ప్రైస్ రెండు వేల ఆరు వందల రూపాయలు అండి. ఎందుకంటే ఉగాది కూడా ఇంకా దగ్గరకు వచ్చింది కాబట్టి బెస్ట్ ప్రైస్తో మీకైతే సేల్ చేస్తున్నారు. sarees చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయండి. ఇటువంటి చీరలు కావాలనుకుంటే వెంటనే ఉగాది శారీస్ పేజ్ని ఫాలో అవ్వండి. అలానే ఛానల్ని కూడా ఫాలో చేసి ఇటువంటి మంచి sarees అయితే రీజనబుల్గా అయితే ఇస్తారు. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. ఓకే, ఈ శారీ చూడండి చాలా బాగుందన్నమాట. చూసుకోవచ్చు, బార్డర్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు పర్పుల్లో. అలానే గోల్డెన్ జరీ యూజ్ చేస్తారండి, చాలా బాగుంది. టోటల్ శారీ అయితే చూడొచ్చు, ఏనుగుల డిజైన్స్. ఇది వచ్చేసి ఫోర్ డి శారీ అండి. ఓకే, బెస్ట్గా అయితే ఉందన్నమాట. వీటి ప్రైస్ కోసం అయితే ఒకసారి కాల్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా పల్లకి డిజైన్ వచ్చేసి చాలా బెస్ట్గా అయితే ఉంది. టోటల్ శారీ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇది ఉగాది శారీస్లో బెస్ట్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చూడొచ్చు ప్లెయిన్గా అయితే ఇచ్చారు, చాలా సాఫ్ట్గా అయితే ఉంది. అలానే పళ్ళు చూద్దాం. ఇదండి రిచ్ లుక్ ఉంది, అసలు చాలా బాగుందన్నమాట. అలానే ఇక్కడ కూడా ఫ్లవర్స్ డిజైన్, చిన్న చిన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయి. కాంబినేషన్ చూడండి చాలా బాగుందన్నమాట, బ్యూటిఫుల్గా అయితే ఉంది.
ఇదైతే ప్రైస్ కోసం ఒకసారి కాంటాక్ట్ చేయండి. మార్కెట్లో కంటే బెస్ట్ ప్రైస్కి అయితే మీకైతే ఇస్తున్నారు. ఒకసారి అయితే కాల్ చేసి మీరే చూడండి, ఆశ్చర్యపోతారనమాట. నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆశ్చర్యపోతారు, అంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. కంపల్సరీ కాల్ చేయండి. సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. స్క్రీన్ మీదే మీకు ఎంత సాఫ్ట్గా ఉంది, ఎంత లైట్ వెయిట్ ఉందో మీకే అర్థమైపోతుంది. మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కలర్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి చాలా బాగుంటుందండి, ప్రతి ఒక్కరికి నచ్చే శారీ అనమాట. బేబీ పింక్ కలరు చూడొచ్చు ఎంత బాగుంది అసలు. అలానే లైట్ గ్రీన్ అండి. అసలు ఈ శారీకి బార్డర్ లేదండి, బార్డర్లెస్ అనమాట. డిజైన్ అంతా చూడొచ్చు ఎంత ఎక్సలెంట్గా ఉంది. అలానే శారీ చూడండి ఎంత బాగుంటుంది అసలు. అసలు మిస్ చేసుకోవద్దండి ఇటువంటి sarees. కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి, ఎందుకంటే చాలామంది వీడియో చూస్తుంటారు, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంటాయి చీరలు అయితే. ఇంత మంచి sarees దొరికితే ఇంకా ఎవరు అసలు వదులుకోరండి, అంత బాగా మంచిగా అయితే ఉన్నాయన్నమాట. చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా ఉంది శారీ. కాంబినేషన్ చూసుకోండి ఎంత ఎలిగెంట్గా ఉంది. అలానే ఇక్కడ చూడొచ్చు డిజైన్ కానీ మొత్తం ఇవన్నీ మీనాకారి sarees అండి. స్టార్టింగ్ వీళ్ళ దగ్గర పద్దెనిమిది వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి ప్రైస్. ఇక్కడ చూడొచ్చు ఈ డిజైన్ అంతా, ఇదంతా లీఫ్ అండి. లీఫ్లోనే మీకు ఫ్లవర్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇవంతా ఫ్లవర్స్, ఇదంతా లీఫ్. అలానే కలరు చూడండి ఎంత బాగుంది అసలు. బ్లౌజ్ చూద్దాం మరి ఏ విధంగా ఉందో. ఓకే, బ్లౌజ్ డిజైన్ చూడండి చాలా బాగుందన్నమాట. మీరు వర్కే చేయించుకోవాల్సిన అవసరమే లేదు, అంత స్పెషల్గా డిజైన్ అయితే ఇచ్చారండి. ఈ విధంగా మీకు కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. టోటల్ శారీ చూడండి ఒకసారి, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట డిజైన్ అంతా. ఒకసారి చూడొచ్చు బార్డర్ కానీ మొత్తం శారీ ఇదండి లుక్ అయితే. ఇంత మంచి శారీ చూస్తే బ్రైడల్ వేర్ ఉన్నట్టుంది. ఇది మార్కెట్లో అయితే ఈజీగా ఒక ఐదు వేలు పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. చెప్పాలంటే త్రీ లోపలే ఉంటుందండి. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ డిజైన్ అండి చూడొచ్చు. కాంబినేషన్ అయితే ఈ విధంగా ప్రతి శారీ అల్టిమేట్ అయితే ఉంటుంది. ఇటువంటి sarees కోసం కంపల్సరీ మీరైతే ఒకసారి కాంటాక్ట్ చేయాల్సిందే. ఒకే కలర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మీకు ఫ్లవర్స్ డిజైన్ చూడండి చాలా బాగుంటుంది అనమాట. ఇవి వచ్చేసి మార్కెట్ కంటే మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు, మిస్ చేసుకోవద్దండి. టోటల్ చూడండి శారీ అయితే ఇదంతా మీనాకారీనే, ఓకే గుర్తుపెట్టుకోండి. అలానే ఇక్కడ చూడొచ్చు ఇదంతా పళ్ళు అనమాట. ఎంత రాయల్ లుక్ ఉంది చూడండి. ఇక్కడంతా మీకు డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది, చాలా బాగుంది. ఇదంతా ప్లాంట్స్ అనమాట, బెస్ట్గా అయితే ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చూసుకోండి, పళ్ళుకి కానీ శారీకి కానీ చాలా బాగుంటుంది అనమాట. అలానే బ్లౌజ్ చూద్దాం, ఇదండి ప్లెయిన్గా అయితే ఇచ్చారు. ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, షైనింగ్ కానీ సాఫ్ట్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఓకే, మిస్ చేసుకోవద్దండి శారీ అయితే. అలానే టోటల్ శారీ చూద్దాం. టోటల్ శారీ అయితే ఇదండి.
ఈ విధంగా అయితే ఉంది. అలానే బార్డర్ ఒకసారి చూసుకోవచ్చు, స్మాల్ బార్డర్ అండి. ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా అయితే sarees అయితే ఉన్నాయి. స్మాల్ బార్డర్లో కూడా డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చారు. ఇదంతా చూసుకోవచ్చు, శారీ ఎంత సాఫ్ట్గా ఉందో. ప్రతిదీ వీళ్ళ దగ్గర ఇదే విధంగా ఉంటాయి. సేమ్ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల లోపల వస్తుంది. కాంటాక్ట్ చేయండి. శారీ చూడండి, ఇంకొక అదిరిపోయే కలెక్షన్ అనమాట. చూడొచ్చు కాంబినేషను ఎంత బాగుంది చూడండి. ఇటువంటి మంచి మంచి sarees అయితే ఉంటాయి. ఆఫ్ వైట్ శారీ, అలానే మీకు చెప్పాను కదా ఇది వచ్చేసి నాలుగు కొమ్మల చీరలు. అలానే ఇక్కడ గ్రీన్ సిల్వర్ జరీ మొత్తం ప్లాంట్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. ఫ్లవర్ డిజైన్స్ అయితే కాంబినేషన్ చాలా బాగుందండి. ఇవంతా మీనాకారి శారీసే. టోటల్ మీకు టోటల్ శారీ చూడండి, కాంబినేషన్ అబ్బబ్బబ్బా ఎంత బాగుంది చూడండి. ఇటువంటి శారీసే ఉంటాయండి ప్రతిదీ. అలానే బార్డర్ చూసుకోవచ్చు, స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ ఈ మధ్య ఎవరైతే ఇష్టపడడం లేదు, ఎవరికో నూటికి ఒక పది మంది అయితే ఇష్టపడుతున్నారు. మిగతా నైంటీ పర్సెంట్ ఇటువంటి స్మాల్ బార్డర్స్ కోసం, ఎందుకంటే ట్రెండింగ్ అవుతూనే ఉంటాయి, మారుతూనే ఉంటాయి కాబట్టి వీళ్ళు అదే పనిగా ఇటువంటి sarees అయితే తెప్పించారనమాట. కాంబినేషన్ కానీ అలానే సాఫ్ట్ క్లాత్ కానీ అండి సూపర్బ్గా అయితే ఉంది. సాఫ్ట్నెస్ కానీ షైనింగ్ కానీ అలానే లైట్ వెయిట్ అండి. క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది శారీ అయితే. ఓకే, మిస్ చేసుకోవద్దండి ప్రతిదీ. మీరు హోల్సేల్ కావాలన్నా వీళ్ళైతే ఇస్తారు. మీరు ఏమన్నా రిటైల్గా పర్చేస్ అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా వీళ్ళైతే ఇస్తారండి. ఇదంతా చూడొచ్చు ఎంత బాగుంది చూడండి. పళ్ళు ఇది వచ్చేసి ఇక్కడంతా ప్లాంట్సే ఇచ్చారు. ఓకే, బాగుందన్నమాట కాంబినేషన్. మీకు కూడా నచ్చినట్లయితే మన ఛానల్కి అయితే లైక్ ఇచ్చేయండి ఇటువంటి మంచి వీడియోస్ తీసుకున్న తీస్తున్నందుకు. అలానే ప్లెయిన్ బ్లౌజ్ అండి, సాఫ్ట్గా ఉన్నాయి ప్రతిదీ. కాంబినేషన్ అయితే చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. శారీ చూడండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ అండి, ప్రైస్ అంతా ఒకటే. ఓకే, స్టార్టింగ్ అయితే పద్దెనిమిది వందల రూపాయల నుంచి ఉంటాయి. మీరు అడిగారంటే ఫొటోస్ అంతా పంపిస్తారు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. బెస్ట్ కలెక్షన్ చూడొచ్చు ప్రతిదీ అండి, చాలా అంటే చాలా రీజనబుల్ అనమాట. అలానే డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇటువంటి మీకు బెస్ట్ ప్రైస్ అండి, చెప్పాలంటే మార్కెట్లో ఎక్కడ ఇవ్వరనమాట. అంత బెస్ట్ ప్రైస్కి అయితే మీకు ఇక్కడ వీళ్ళైతే ఇస్తున్నారు ఉగాది sarees వాళ్ళు. ఒకసారి బార్డర్ అయితే చూడండి ఎంత బాగుంది అసలు. అలానే డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. టోటల్ శారీ చూసుకోవచ్చు. ఇప్పుడు డిజైన్ అయితే ఈ విధంగా ఉండాలండి. ప్రతిదీ అన్నీ అప్డేట్ అవుతూనే ఉంటారండి. కాంబినేషన్ అయితే మంచి కలర్ఫుల్ శారీ, మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ అండి. మీరు ఏమన్నా బిజినెస్ చేసుకోవాలన్నా వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి ఎంత బాగుంది శారీ వచ్చేసి. ఇటువంటివి అప్డేట్ అవుతూనే ఉంటారండి వీళ్ళు, వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఇది కూడా మీకు మార్కెట్లో అయితే ఈజీగా నాలుగు వేల వరకు ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు జస్ట్ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల లోపల ఉంటుందండి ప్రైస్ వచ్చేసరికి. మీరు కాంటాక్ట్ చేస్తారంటే చెప్తారనమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. కానీ బార్డర్లు కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. డిజైన్ అయితే కాంబినేషన్ అయితే చాలా బాగుంటాయండి. క్వాలిటీ పరంగా పేరు పెట్టేకే లేదు వీళ్ళ దగ్గర. ఎప్పుడు ఇటువంటివి వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఓకే, చూడొచ్చు ఇక్కడ కూడా పళ్ళు అయితే చాలా మంచి రాయల్ లుక్ ఉంది, చూసుకోవచ్చు. కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి కాంబినేషన్ వచ్చేసరికి. అలానే బ్లౌజ్ చూడొచ్చు, ఈ విధంగా ఎంబోజీ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి మీరు వర్క్ చేయించుకున్న వేస్టే అండి, ఎందుకంటే అంత మంచిగా డిజైన్ ఇచ్చారనమాట. క్లాత్ పరంగా ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, చాలా సాఫ్ట్ ఉందండి. ఇంకా ఇదంతా ఫ్లవర్స్ డిజైన్ ఫుల్ కవర్ చేశారు. పళ్ళు అయితే రాయల్ లుక్ ఉందండి. శారీకి తగ్గట్టు ప్రతిదీ మంచిగా అయితే ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్, మిస్ చేసుకోవద్దండి. కేవలం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల లోపే ఈ చీరలండి. చాలా బాగుంటాయి. ఉగాదికి కానీ బ్రైడల్ వేర్కి కానీ కావాలంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇంకొక కాంబినేషన్ అనమాట. ఇక్కడ పైన కింద సింపుల్గా ఇచ్చారు, ఇక్కడ వచ్చేసరికి ఫుల్ డిజైన్ ఇచ్చారనమాట. బార్డరే ఇంత నెక్స్ట్ లెవెల్ ఇచ్చారండి. టోటల్ శారీ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంది. కాంబినేషన్ చూసుకోండి ఎంత బాగుంది అసలు. ప్రతిదీ మీనాకారి శారీ అండి. ఇవంతా ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారు. కాంబినేషన్ అయితే ఇదంతా ఆరెంజ్ వస్తుంది, ఆరెంజ్ అండ్ బ్లూ అండి కాంబినేషన్. నెక్స్ట్ లెవెల్ అయితే ఉందన్నమాట. చాలా బాగుందండి. పళ్ళు చూడండి ఎంత రాయల్ లుక్ ఉంది. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. అలానే బ్లౌజ్ చూడొచ్చు, ఈ విధంగా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ లెవెల్ ఉందండి. క్లాత్ వచ్చేసరికి చాలా సాఫ్ట్ ఉంది. ఉగాది శారీస్లో ఈ విధంగా అయితే ఉంటాయి టోటల్ sarees. ఇంకా టోటల్ శారీ ఇదండి. ఫుల్ ఎంత రాయల్ లుక్ ఉంది, రిచ్ లుక్ అనమాట చెప్పాలంటే. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా, లైట్ వెయిట్ sarees. శారీ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఏ డిజైన్ ఏ శారీ అనేసి. మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి ప్రెసెంట్. చూడండి ఎంత బాగుంది అసలు. ప్రైస్ చెప్పినా కూడా ఆశ్చర్యపోతారండి. ఇంకా ఇది వచ్చేసి డైరెక్ట్ ప్రైస్ అయితే చెప్తున్నారు వీళ్ళు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ ఏది తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్. అలానే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మార్కెట్లో మీకు తెలిసిందే మూడు వేల ఐదు వందలు ఈజీగా అమ్ముతున్నారండి, నాలుగు వేల వరకు. కానీ ఇక్కడ ఇస్తున్నారు కేవలం మూడు వేల నూరు రూపాయలకే అండి. మిస్ చేసుకోవద్దండి. ఈ డిజైన్ కానీ ఈ sarees కానీ మళ్ళా మళ్ళీ అయితే రావు. ఓన్లీ ఇవంతా ఫెస్టివల్ ఆఫర్స్, మిస్ చేసుకోవద్దండి. ఇంకా శారీ చూడండి. ఈ శారీ చూస్తే కొన్న వాళ్ళు అయితే ఆల్రెడీ అబ్బా ఇంత ప్రైస్ పెట్టి కొన్నామా అనే ఫీలింగ్ అయితే కంపల్సరీ వస్తుంది. కానీ వీళ్ళు ఇస్తున్న ప్రైస్కి అక్కడికి నిజంగానే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది అనమాట. అంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. టోటల్ శారీ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. క్వాలిటీ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉందండి. ఇది ఇంత సాఫ్ట్నెస్లో ఇంత క్వాలిటీ అసలు ఎక్కడ అయితే రాదు. ఇక్కడ కూడా చూడొచ్చు, మీనా అయితే ఇవ్వడం జరిగిందనమాట. పళ్ళులో కూడా ఎంత ఎలిగెంట్గా ఉంది చూడండి, చాలా బాగుందన్నమాట. రిచ్ పళ్ళు, చాలా బెస్ట్గా అయితే ఉంది చూడొచ్చు. ఇక్కడంతా ప్లెయిన్ ఇచ్చేసి మధ్యలో ఫ్లవర్స్ ప్లాంట్స్ పెట్టేసి మీనా అయితే ఇవ్వడం జరిగింది. వర్క్ కూడా చాలా బాగుంటుంది. అలానే బ్లౌజ్ చూడండి, ఇక్కడ బ్లౌజ్ అనమాట. వర్క్ కూడా చేపించుకోవాల్సిన పనే లేదు, సింపుల్గా చాలా బాగుంటుంది. చూడండి డిజైన్ అయితే అబ్బా డిజైన్ చూడండి ఎంత బాగుంది చూడండి అసలు. ఇవంతా నెమలి అనమాట. అలానే మ్యాంగోస్ నెమలి నెక్స్ట్ లెవెల్ ఉందండి డిజైన్. ఇక్కడంతా ఫ్లవర్ నెమలి మొత్తం అంతా చాలా బాగుందన్నమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దండి ఇటువంటి sarees. కేవలం మూడు వేల నూరు రూపాయలకి ఇస్తున్నారు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ పద్దెనిమిది వందల రూపాయల నుంచి తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఒకసారి కాంటాక్ట్ చేశారంటే ఇటువంటి మంచి sarees దొరుకుతాయి, మిస్ చేసుకోవద్దండి. అలానే ఛానల్ని ఫాలో చేసి శారీ పర్చేజ్ చేసి అలానే ఇద్దరికి షేర్ చేసిన వాళ్ళకి రెండు వేలు ఫస్ట్ విన్నర్ కండి, పది వందలు సెకండ్ విన్నర్. ఈ విధంగా గెలుచుకునే అవకాశం అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ కలరు సింగిల్ డిజైన్ అండి. ఇటువంటి వస్తానే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ఓకే, మీనాకారి sarees అనమాట. ఇవేమంటే కొంచెం మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు, టూ ఫైవ్ అండి ఓన్లీ. శారీ చూడొచ్చు టోటల్గా. ఇవైతే మీకు పాలిష్ చేసి ఇస్తారండి, ఎందుకంటే మీకు ఇచ్చేటప్పుడు మంచిగా ఇవ్వాలి కాబట్టి. ప్రజెంట్ ఈ విధంగా అయితే ఉంది, మీకైతే పాలిష్ చేసి నీట్గా ఇస్తారండి. ఓకే, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇదంతా టోటల్ శారీ చూడొచ్చు, ఎంత బాగుంది చూడండి కాంబినేషను. ఈ విధంగా మంచి స్పెషల్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే బార్డర్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. ఇంకా అలానే చూడొచ్చు మీ ముందర ఇంకా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది ఈ పళ్ళు అండి, ఎంత బాగుంది చూడండి. ఇదంతా నెమల ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. కాంబినేషన్కి మీకు చూడొచ్చు ఇక్కడ బ్లౌజ్ అండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. ఇంకా ఇది పాలిష్ చేసి మీకు అయితే ఇస్తారు. జస్ట్ టూ ఫైవ్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. sarees అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి రిపీటెడ్గా అయితే వస్తున్నాయి అనమాట. చాలా బాగున్నాయి sarees, మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. ఇవంతా మీకు టూ ఫైవ్ అయితే ఇస్తున్నారు. ఓకే, విత్ పాలిష్ కూడా చేస్తారండి, మీకు పాలిష్ చేసి నీట్గా అయితే వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇటువంటి మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం అయితే చేసుకోండి. అలానే టూ థౌజండ్ ఫస్ట్ విన్నర్, పది వందలు అనేది సెకండ్ విన్నర్ అనమాట. విత్ శారీ పర్చేజింగ్ చేసి ఇద్దరికి షేర్ చేసి ఛానల్ ఫాలో చేసిన వారికి అది ఎంత స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తే నెంబర్కి వాట్సాప్ చేసినారంటే మీ పేర్లు రాసుకొని వన్ మంత్కి అయితే డ్రా అనేది రివీల్ చేస్తారండి. ఓన్లీ ఇద్దరు మాత్రమే విన్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. మరి లేట్ చేయకుండా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.